ఇలా ముందుకు పెట్టు, కొంచెం జాగ్రత్త. లైసెన్స్ ఉందా నీకు? లైసెన్స్ లేకుండా చిన్నపిల్లలకి బండి ఇవ్వచ్చు నువ్వు? ఫ్రాక్చర్ అయింది. చిన్నపిల్లలకి లైసెన్స్ వస్తే పోనీ అబ్బాయికి ఇచ్చి పంపించినా పర్లేదు. చిన్నపిల్లలకి లైసెన్స్ రాలేదు. తిరిగి చూస్తే మనోడేమో సెల్ ఫోన్ మాట్లాడుతున్నాడు. బండి నడపడానికి డ్రైవింగ్ లైసెన్స్, సేఫ్టీ కోసం హెల్మెట్. మళ్ళీనేమో అతను ఇర్రెగ్యులర్గా ఫోన్ మాట్లాడుతున్నాడు. అలా చేయకూడదు కదా, నువ్వు నడుపు. మీ అబ్బాయికి లైసెన్స్ పెట్టించండి. అంటే లైసెన్స్ లేకుండా పంపించేసి మీరు వెనకాల కూర్చొని అతను మైనర్ అయ్యి ఉండి, నీ వయసు ఎంత, ఏజ్ ఎంతమ్మా?
7th.
17 years age. 17 years ఏజ్లో నువ్వు బండి డ్రైవ్ చేయకూడదు, లైసెన్స్ ఉండాలి నీకు, ఓకేనా?
Madam sir, madam గారు left right sir. Proceeding to Papayya class Papayya near Benz circle sir.
అది చాలా మీ issue. మీకు ఇప్పుడంటే కౌన్సిలింగ్ ఇస్తాను. నెక్స్ట్ టైం డెఫినెట్గా ఇది రిపీట్ అయిందంటే మాత్రం కేసు పెట్టవలసి వస్తుందండి, ఓకేనా?
Benz circle main చూడు సార్. సార్ కొంచెం టైం పట్టుంది.
హెల్మెట్స్ పెట్టుకోండి. పేపర్స్ ఉన్నాయా? డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
All my batch sir, my batch central best గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి మనకి జేబీ వస్తున్నారు సార్.
చూపించండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఎలాగమ్మా? అప్లై చేయాలి. అప్లై చేస్తే మీకు 1 వీక్లో వచ్చేస్తుంది అన్నీ.
వయా బెంజ్ సర్కిల్ వాళ్ళది ఏ రూట్ క్లియర్గా ఉంచుకోండి సార్.
ఎల్ఎల్ఆర్ వచ్చేస్తుంది ఇమీడియట్గా, అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ. డ్రైవింగ్ బండి వచ్చావంటే డ్రైవింగ్ లైసెన్స్ మినిమము, హెల్మెట్ ఉండాలి.
రమేష్ గారు తీసుకోండి మేడం గారు.
అది మీకు ఏది చూపించండి. వచ్చినంటే సెల్ ఫోన్ మాట్లాడుకున్నాడు అబ్బాయి.
లేదు సార్, రాగానే ఫోన్ చేస్తారు అంతే. బండి మీద ఏం లేదు, అక్కడ కాదు.
ఫైన్ ఇంపోజ్ చేస్తే మళ్ళీ మీరు అది కట్టుకోవాలా అన్నీ.
లేదు సార్, మళ్ళీ రిపీట్ అవ్వదు
ఇప్పుడు ఏంటంటే MV act, new MV act ఫోర్స్లోకి వచ్చింది.
Senior justice person school sir.
అన్నీ కూడా ఫైన్స్ కూడా కంపల్సరీ ఇంపోజ్ చేస్తాం. అది మాత్రం మీరు మళ్ళీ రిపీట్ చేశారంటే మాత్రం మీరు మళ్ళీ దాని అంతా ఇబ్బంది పడతారు.
Sir Ramesh గారు చూసుకోండి సార్. రమేష్ గారు చేస్తున్నాం సార్. చిరంజీవి మేడం చేస్తున్నాను సార్.
ఆర్సీ ఉంది బండి, ఆర్సీ పెట్టుకోండి. హెల్మెట్ లేకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఊరుకోను. వెళ్ళండి. మీకు చెప్తారు ఏదో. ఏంటి ఫ్రంట్ బ్యాక్ నెంబర్ లేదు రెండు పక్కల?
సార్. తీయర్ మార్నింగ్ తీయట్లేదు సార్. తీయరు మార్నింగ్ ఇరిగిపోయింది సార్.
బండి ఇన్వాయిస్ చూపించండి, ఇన్వాయిస్ చూపించండి. ఓకే, ఇది న్యూ వెహికల్, ఇది మొన్న తీసుకున్నాం.
న్యూ వెహికల్
మరి న్యూ వెహికల్ మనం తీసుకున్నప్పుడు దీనికి హెల్మెట్ ఏమి ఇవ్వలేదు బండికి?
హెల్మెట్ ఇచ్చారు సార్.
మరి ఇది హెల్మెట్ ఏది?
ఇక్కడే సార్, పక్కనే సార్.
హెల్మెట్ పక్కనైనా ఎక్కడైనా రోడ్ మీదకి వచ్చినప్పుడు సేఫ్టీ కదా, కంపల్సరీ మీరు పెట్టుకుంటే మీకే సేఫ్టీ. అది డెఫినెట్ కొత్త బండి ఇది, దాంతో పాటు మీకు హెల్మెట్ కూడా ఇచ్చారన్నారు. అది మరి పెట్టుకోవడానికి ఏమైందని ప్రాబ్లం? పెట్టుకోనండి. పెట్టుకోకపోతే అదో ఫైన్ మళ్ళీ. కంపల్సరీ ఇమీడియట్గా కొత్త నెంబర్ ప్లేట్ వేయించండి, లేదంటే ఫైన్ పడతాయి. హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. అది ఇచ్చింది మీరు ఇంట్లో పెట్టుకోవడం కాదు.